Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. చాలా మంచి సమాచారం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ తప్పకుండా చేయండి. Right, coming to the most important current affair ఈరోజు జరిగింది. ఇది ఎక్కువ సార్లు అడిగేటువంటి ప్రశ్న, అందుకోసమని దీన్ని అన్ని రకాల పోటీ పరీక్షలకి మనం చదవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే let us discuss this ever latest current affair. ఈరోజే జరిగింది. కొత్తగా రెండు రామ్సర్ సైట్లు గుర్తింపు ఆర్ జోడింపు, ఎలాగైనా పర్వాలే. భారతదేశంలో కొత్తగా రెండు రామ్సర్ సైట్లని గుర్తించినట్లుగా కేంద్ర పర్యావరణము, అటవీ మరియు వాతావరణ మార్పుల శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ జూన్ 5, 2025న, అంటే ఈరోజు, ఆన్ 5th June 2025, మనం ప్రతి సంవత్సరం కూడా జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం అంటారు. ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం జూన్ 5, 2025న భారతదేశం నుంచి రెండు కొత్త రామ్సర్ సైట్లని యాడ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటే beat plastic pollution, beat plastic pollution అనేటువంటి ఇతివృత్తంతో ఈ సంవత్సరం మనం పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అయితే ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రెండు కొత్త రామ్సర్ సైట్లు భారతదేశంలో యాడ్ అయ్యాయి. అది ఒకటి చాలా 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 ఇంపార్టెంట్. ఈ రెండు కూడా దీనికంటే ముందు యాడ్ అయినవి కూడా చెప్తాను, అవి కూడా మనకి చాలా ఇంపార్టెంట్. కీ చాన్ అనేటువంటిది, కీ చాన్ కిచాన్ రామ్సర్ సైట్ లేదా కిచాన్ వెట్లాండ్, చిత్తడి ప్రాంతము కిచాన్. అలాగే రెండవది మెనార్. మెనార్ చాలా చాలా ఇంపార్టెంట్. మెనార్ అనేటువంటిది ఇది కూడా ఒక చిత్తడి ప్రాంతమే. కిచాన్, దీన్ని మనం ఇలా రాసుకోవాలి స్పెల్లింగు KHICHAN, కిచాన్. అలాగే మెనార్ అనేటువంటిది స్పెల్లింగ్ ఎలా రాసుకుంటారంటే MENAR, మెనార్. కిచాన్ అనేది ఫాలోడి అనేటువంటి ప్రాంతంలో ఉంది, ఫాలోడి. అలాగే మెనార్ అనేటువంటిది ఉదయ్పూర్లో ఉంది. మనం ఈ ఉదయ్పూర్నే మనకి తెలిసిందే, సిటీ ఆఫ్ లేక్స్, భారతదేశంలో సరస్సుల నగరంగా పిలుస్తారు. ఈ కిచాన్, మెనార్ అనే రెండు కూడా, ఫాలోడి అండ్ ఉదయ్పూర్ రెండూ కూడా రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నాయి. రాజస్థాన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు ఎప్పుడైతే భారతదేశం తరపు నుంచి రామ్సర్ సైట్స్గా గుర్తించబడ్డాయో దీంతో భారతదేశంలో రామ్సర్ సైట్ల సంఖ్య 91కి చేరింది. 91కి చేరింది. ఈ కిచాన్ వెట్లాండ్ అనేది రాజస్థాన్లోని థార్ డిజర్ట్కి ఉత్తరం వైపు ఉంటుంది. ఇది రెండు వాటర్ బాడీస్తో కలగలిసి ఉంటుంది. ఒకటి రాత్రి నది అనేటువంటి ఒక నది, అలాగే విజయనగర్ తలాబ్, విజయనగర్ సరస్సు అనే రెండింటితో ఈ కిచాన్ అనే చిత్తడి ప్రాంతం ఏర్పాటు చేయబడింది. రెండవది మెనార్ వెట్లాండ్ కాంప్లెక్స్ అనేది ఇది ఒక ఫ్రెష్ వాటర్ కాంప్లెక్స్, మంచినీటి కలిగినటువంటి కాంప్లెక్స్. ఇది మూడు రకాల సరస్సులతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక చిత్తడి ప్రాంతం. మూడు సరస్సులు. ఆ మూడు సరస్సుల్లో ఒకటి బ్రాహం అనేటువంటి ఒక సరస్సు, రెండు దండ్ అనేటువంటి ఒక సరస్సు, మూడు కెరోడా అనేటువంటి ఇంకొక సరస్సు. ఈ మూడు సరస్సులతో కలిసి ఏర్పడినది మెనారు. ఇది ఒక నది మరియు ఒక సరస్సుతో కలిసి ఏర్పడినది కిచాన్. అయితే భారతదేశంలో 91 రామ్సర్ సైట్స్ ఇప్పుడు ఈ రెండింటితో చేరింది. ఇందులో మన దేశంలో అత్యధికంగా రామ్సర్ సైట్లను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం, ఈ 91లో అత్యధికంగా రామ్సర్ సైట్లను కలిగినటువంటి రాష్ట్రము తమిళనాడు.
తమిళనాడు రాష్ట్రంలో ఏకంగా 20 రామ్సర్ సైట్లు ఉన్నాయి. అలాగే రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ నిలిచింది. రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్. ఇక్కడ 10 రామ్సర్ సైట్లు ఉత్తరప్రదేశ్లో ఉండగా, మూడవ స్థానంలో ఒడిస్సా అనేటువంటి ఒక రాష్ట్రము, పంజాబ్ అనేటువంటి ఇంకొక రాష్ట్రము. ఒడిస్సా, పంజాబ్ రాష్ట్రాలలో ఒక్కొక్క రాష్ట్రంలో 6 చొప్పున రామ్సర్ సైట్స్ గుర్తించబడ్డాయి. మన ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి ఒకే ఒక్క రామ్సర్ సైట్ ఉంది. ఆ ఒకే ఒక్క రామ్సర్ సైటు కొల్లేరు సరస్సు. కొల్లేరు సరస్సు ఒకే ఒక రామ్సర్ సైట్ మన ఆంధ్రప్రదేశ్లో. దీనిని 2002లో రామ్సర్ సైట్గా గుర్తించడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఒక్క రామ్సర్ ప్రాంతము లేదా చిత్తడి ప్రాంతం కూడా లేదు. ఈ పాయింట్ని మైండ్లో పెట్టుకోండి. అయితే దీనికంటే ముందు ఫిబ్రవరిలో మనకి ఒకేసారి 4 రామ్సర్ సైట్లని గుర్తించడం జరిగింది భారతదేశంలో. ఆ నాలుగింటిని ఒక్కసారి మనం చూద్దాం. ఫిబ్రవరి నెలలో చాలా చాలా ఇంపార్టెంట్. ఫిబ్రవరి 2, 2025న అప్పుడు 4 రామ్సర్ సైట్స్ని గుర్తించారు. వాటిని ఒకసారి చూద్దాం. ఫిబ్రవరి 2, 2025న భారతదేశంలో 4 కొత్త రామ్సర్ ప్రాంతాలని గుర్తించారు. అందులో 2 తమిళనాడులో, ఒకటి సిక్కింలో, ఇంకొకటి జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి. 2 తమిళనాడు నుంచి, చాలా ఇంపార్టెంట్. అలాగే ఒకటి సిక్కిం రాష్ట్రం నుంచి, ఇంకొకటి జార్ఖండ్ అనే రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించాయి. అయితే అందులో తమిళనాడు నుంచి వచ్చినటువంటి ఒకటోది సక్కర్ కొట్టై. సక్కర్ కొట్టై పక్షి సంరక్షణ కేంద్రము. దీన్నే మనం బర్డ్ శాంక్చురీ అంటారు. బర్డ్ శాంక్చురీ, ఇది తమిళనాడు నుంచి ఉంది. రెండోది తీర్థంగల్ పక్షి సంరక్షణ కేంద్రం. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తీర్థంగల్ బాగా బాగా గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ వన్ తీర్థంగల్ పక్షి సంరక్షణ కేంద్రం, ఇది కూడా తమిళనాడు రాష్ట్రం నుంచి ఉంది. అలాగే మూడవది కే చేప్లారి వెట్లాండ్ అంటారు, చియోప్లారి. చే చాలా చాలా ఇంపార్టెంట్, సారీ కే కే చియోప్లారి, చియోప్లారి, చియోప్లారి ఇది సిక్కిం రాష్ట్రంలో ఉంది. అలాగే ఉధ్వా సరస్సు, నాలుగోది ఉధ్వా సరస్సు. ఈ ఉధ్వా సరస్సు మనకి జార్ఖండ్ రాష్ట్రం నుంచి ఉంది. కే చియో పాల్రీ, పాల్రీ అనొచ్చు, ప్లారీ అనొచ్చు, పాల్రీ. కే చియో పాల్రీ ఉధ్వా సరస్సు జార్ఖండ్, కే చియో పాల్రీ సిక్కిం, తీర్థంగల్ పక్షి సంరక్షణ కేంద్రం తమిళనాడు, సక్కరకొట్టే పక్షి సంరక్షణ కేంద్రం తమిళనాడు. అయితే సిక్కిం రాష్ట్రం నుండి అలాగే జార్ఖండ్ రాష్ట్రం నుంచి పక్షి సంరక్షణ కేంద్రాలని, సారీ, రామ్సర్ ప్రాంతాలని గుర్తించడం ఇదే తొలిసారి, ఇదే తొలిసారి. చాలా చాలా ఇంపార్టెంట్. సిక్కిం నుంచి ఇదే ఫస్ట్ టైం, జార్ఖండ్ నుంచి ఇదే ఫస్ట్ టైం. అయితే ఇంతకీ చిత్తడి ప్రాంతం అంటే ఏమిటి, ఆ చిత్తడి ప్రాంతాన్ని రామ్సర్ కేంద్రంగా ఎందుకు గుర్తిస్తున్నారు అన్నది ఒకసారి మనం చూద్దాం. సంవత్సరం అంతా కూడా నీటితో నిండి ఉండే ప్రాంతాలని చిత్తడి ప్రాంతాలు అంటారు. ఇవి వివిధ రకాలైన మొక్కలకి, చెట్లకి, జీవజాలానికి ఆలవాలంగా లేదా నిలయంగా ఉంటాయి. అందుకే వాటిని కాపాడుకోవాలి అన్న లక్ష్యంతో 1971లో యునెస్కో ఆధ్వర్యంలో ఇరాన్లోని రామ్సర్ అనే ఒక ప్రాంతంలో ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం రామ్సర్ అనే ప్రాంతంలో, ఇరాన్ నగరంలో రామ్సర్ అనే ప్రాంతంలో యునెస్కో ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దీనికి రామ్సర్ కన్వెన్షన్ లేదా రామ్సర్ ఒప్పందం అని పిలుస్తారు. ఇప్పుడు ఏడాదంతా నీటితో నిలిచి ఉంటుంది కాబట్టి అది మంచినీటి సరస్సు కావచ్చు, ఉప్పు నీటి సరస్సు కావచ్చు, మడ అడవులతో ఉన్న సాగర సంగమ ప్రాంతాలు కావచ్చు, బురద కయ్యలు కావచ్చు, ఉప్పు నీటి కయ్యలు కావచ్చు, రొయ్యల చెరువులు కావచ్చు, ఏదైనా లాగూన్లు కావచ్చు, ఏదైనా కూడా దాన్ని రామ్సర్ సైట్గా మనం గుర్తించవచ్చు.
అయితే ఈ రామ్సర్ ఒప్పందానికి సంబంధించి కీలకమైనటువంటి కొన్ని అంశాలని ఒక్కసారి మనం చూసేద్దాం. రామ్సర్ ఒప్పందం ఏమిటి? ఈ రామ్సర్ ఒప్పందం, దీనికి సంబంధించినటువంటి హైలైట్స్ని ఒకసారి చూద్దాం. చిత్తడి నేలలని పరిరక్షించడానికి కుదిరినటువంటి ఒక ఒప్పందం. ఈ రామ్సర్ అనేది ఎక్కడ ఉంది అంటే ఇరాన్ అనేటువంటి ఒక నగరంలో ఉంది. ఈ రామ్సర్ ఒప్పందాన్ని ఎప్పుడు అంగీకరించారు లేదా ఎప్పుడు కుదుర్చుకున్నారు అంటే 1971 ఫిబ్రవరి 2వ తేదీన దీనిని సంతకాలు చేయడం జరిగింది. అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి 2ని ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా నిర్వహిస్తారు. ఈ చిత్తడి నేలల దినోత్సవాన్ని ఎప్పటి నుంచి పాటిస్తున్నామంటే 1997 నుంచి ఈ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం, వరల్డ్ వెట్లాండ్స్ డేని జరుపుతాం ఫిబ్రవరి 2వ తేదీన. అయితే ఈ రామ్సర్ ఒప్పందము, ఈ చిత్తడి నేలల పరిరక్షణ ఎవరి ఆధ్వర్యంలో ఈ ఒప్పందం జరిగింది అంటే యునెస్కో ఆధ్వర్యంలో జరిగింది. యునెస్కో అంటే United Nations Educational, Scientific and Cultural Organization, ఐక్యరాజ్య సమితి విద్యా, వైజ్ఞానిక మరియు సాంస్కృతిక సంస్థ అంటారు. ఈ యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయము మనకి ప్యారిస్ అనే నగరంలో ఉంది, ఫ్రాన్స్లో ఉంది. ఈ యునెస్కో ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2, 1971న చిత్తడి నేలల పరిరక్షణ కోసం ఈ రామ్సర్ ఒప్పందం కుదిరింది. ఈ United Nations Educational, Scientific and Cultural Organization ప్రస్తుత డైరెక్టర్ జనరల్ అడ్రీ అజౌలే. అడ్రీ అజౌలే. ఇదే యునెస్కో భారతదేశంతో పాటుగా ప్రపంచవ్యాప్తంగా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అని కూడా విడుదల చేస్తుంది. ఇలా హెరిటేజ్ సైట్స్లో భారతదేశం నుంచి 43 హెరిటేజ్ సైట్స్ని యునెస్కో ప్రకటించడం జరిగింది. 2024 జూలైలో మనకి అహోం మొయిదమ్స్ అని అసోంలో ఉన్నటువంటి అహోం డైనాసిటీకి చెందినటువంటి సమాధులని వారసత్వ సంపదగా ప్రకటించింది. అలాగే ఇదే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ రిజిస్టర్లో, రిమంబరెన్స్ ఆఫ్ రిజిస్టర్లో ఇటీవల ఫిబ్రవరి 18, 2025న భరతముని రచించిన నాట్యశాస్త్రము మరియు చాలా ఇంపార్టెంట్ భగవద్గీతలకి చోటిచ్చింది. దీంతో 14 రకాలైనటువంటి సాక్రెడ్ టెక్స్ట్స్ అంటే పవిత్రమైనటువంటి గ్రంథాలు ఈ యునెస్కో మెమరీ రిజిస్టర్లో భారతదేశం నుంచి చోటు దక్కించుకున్న 2025లో అయితే నాట్యశాస్త్రము మరియు భగవద్గీతలకు చోటిచ్చింది. అయితే ఫిబ్రవరి 2, 1971న మనం చాలా ఇంపార్టెంట్. ఈ ఒప్పందం కుదిరింది కాబట్టి ఫిబ్రవరి 2న ప్రతి సంవత్సరం 1997 నుంచి చిత్తడి నేలల దినోత్సవంగా, వెట్లాండ్స్ డేగా జరుపుతూ ఉన్నాం. అయితే ప్రారంభంలో 18 దేశాలు ఈ రామ్సర్ ఒప్పందం పైన సంతకం చేయగా, ప్రస్తుతం ఇందులో 172 దేశాలు, సంస్థలు ఇందులో భాగస్వాములై సంతకాలు చేశాయి. అయితే ఈ ఒప్పందం పైన, రామ్సర్ ఒప్పందం పైన సంతకం చేసిన తొలి దేశం ఏది అంటే ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా 1974లో తొలిసారిగా ఈ ఒప్పందంపై సంతకం చేయగా, ప్రపంచంలోనే మొట్టమొదటి రామ్సర్ సైట్గా ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి కోబర్గ్ ద్వీపకల్పాన్ని ప్రకటించారు. కోబర్గ్ ద్వీపకల్పం ఇది. It is peninsula. ఆస్ట్రేలియాలోనే ఉన్నటువంటి కోబర్గ్ ద్వీపకల్పం ప్రపంచంలోనే మొట్టమొదటి రామ్సర్ సైట్గా గుర్తించబడింది. అయితే ఈ రామ్సర్ కన్వెన్షన్ లేదా ఈ రామ్సర్ ఒప్పందం ఎప్పటి నుంచి అమలులోకి వచ్చింది అంటే డిసెంబర్ 21, 1975 నుండి అమలులోకి రావడం జరిగింది. అయితే ఈ ఒప్పందంలో భాగంగా చిత్తడి ప్రాంతాలని రక్షించడం, వాటిని గుర్తించడం, వాటికి చర్యలు తీసుకోవడం చేస్తుంది. అయితే ఇప్పటి వరకు అత్యధికంగా రామ్సర్ సైట్లు కలిగినటువంటి దేశము యూకే, యునైటెడ్ కింగ్డమ్. ఈ యునైటెడ్ కింగ్డమ్లో 176 రామ్సర్ సైట్స్ ఉండగా, రెండవ స్థానంలో మెక్సికో అనే దేశం ఉంది. ఇక్కడ 144 చిత్తడి నేలలు లేదా రామ్సర్ సైట్స్ ఉన్నాయి. విస్తీర్ణ పరంగా ప్రపంచంలో అతి పెద్ద రామ్సర్ సైట్ ఏది అంటే రియో నెగ్రో. రియో నెగ్రో అనేటువంటిది ఇది బ్రెజిల్ అనే దేశంలో ఉంది. ఇది సుమారుగా 1,20,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉండి విస్తీర్ణ పరంగా అతి పెద్ద రామ్సర్ సైట్గా రియో నెగ్రో బ్రెజిల్ని చెప్పుకోవచ్చు. Brazil has the largest area with 2,60,000 square kilometers under convention. ఈ రామ్సర్ ఒప్పందంలో భాగంగా అతి ఎక్కువ ప్రాంతం బ్రెజిల్లో ఉంది, బ్రెజిల్ దేశంలో ఉంది. అలాగే ఈ ఒప్పందం పైన భారత్ ఎప్పుడు సంతకం చేసింది అంటే 1982 ఫిబ్రవరి 1వ తేదీన ఈ రామ్సర్ కన్వెన్షన్ పైన భారత్ సంతకం చేసింది. అయితే భారత్ నుంచి రామ్సర్ సైట్స్గా గుర్తించబడిన తొలి ప్రాంతాలు 1981లో గుర్తించబడ్డాయి. రెండింటిని గుర్తించారు. ఆ రెండింటిలో ఒకటోది ఏమిటంటే చిలికా సరస్సు.
చిలకా సరస్సు ఒడిస్సాలో ఉంది. ఒడిస్సాలో ఉన్న ఈ చిలకా సరస్సుని 1981లో, అలాగే రాజస్థాన్లో ఉన్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం కియోలాడియో, రాజస్థాన్లో ఉన్న కియోలాడియో జాతీయ పార్క్ రాజస్థాన్. ఈ రెండింటిని దేశంలో మొట్టమొదటి రామ్సర్ సైట్స్గా గుర్తించగా, లేటెస్ట్గా రాజస్థాన్లోని మరొక రెండు ప్రాంతాలని మెనార్, కిచాన్ అనేటువంటి వాటిని గుర్తించారని మనం చెప్పుకున్నాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you very much.